NeduruMalli Ramkumar గారి నాయకత్వం, NeduruMalli Ram Kumar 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 గారి నాయకత్వం.
బాగున్నాను. అమ్మ బాగుందా?
బాగుంది.
అమ్మాయి గుర్తు అందరికి.
ఇది అమ్మగారి సెంటర్ ఇది.
దీని ఆనుకుని ఉండదు ఎస్ఐ కాలం. కానీ
ఇప్పుడు ఇప్పుడు ఏం తవ్వేశారంటున్నారు?
తవ్వేసారు, ప్రకాష్ స్కూల్ పోలేకుండా
తవ్వేస్తున్నారు. ఇక్కడైతే లేదు ప్రస్తుతానికి. ఇక్కడ బ్రిడ్జి ఉంది కాబట్టి వదిలేస్తున్నారు. వీళ్ళు ఇప్పుడు ఇట్ట పోయి ఇటు తిరుక్కొని పాపం చాలా దూరం వెళ్ళాలి. అక్కడ క్లోజ్ చేసినారు, దానికి గేట్ ఉంది ఆల్రెడీ. ఆ గేట్ని క్లోజ్ చేసినారు, దాన్ని ఏమైనా ఓపెన్ చేయించగలిగితే అందరికీ ఇబ్బంది రైతులు
అది చాలా అప్పుడు అమ్మ కూడా చాలా ప్రయత్నం చేసింది దానికోసం. అది
ఏది గేట్ పెట్టింది?
అవును సార్, అవును అవును అప్పుడు అమ్మ ఉన్నప్పుడు
చింతామోహన్ అప్పుడే మూసేశారు, అప్పుడే మూసేశారు.
అప్పుడే మూసేస్తున్నారు,
ఇక్కడికి ఏం వీళ్ళకి ఒక స్కూల్ పెట్టిస్తే చాలు అంతే.
ఏడు వరకు సపరేట్
దాటం ఈజీ కదా
సార్, కారాలు దువ్వేస్తున్నారు సార్.
దాటం ఈజీ కదా.
రైలు
బ్రిడ్జ్ పెట్టేది.
అవును సార్,
ఓ బ్రిడ్జ్ పెట్టేది.
పెట్టి దాన్ని పెట్టి చెప్పారు. అండర్ గ్రౌండ్ పెడితే కూడా చాలు, అండర్ గ్రౌండ్ పెడితే కూడా చాలు.
అంటే బండ్లు పోయేది కాదు, నడిచిపోయేది.
నడిచిపోయేది నడిచిపోయేదానికి పైన దాటాలంటే విపరీతం. ఎన్ని ట్రైన్లు వస్తాయి రోజుకి అర్థం కాదు.
అదేనా బ్రిడ్జ్ ఉంటుంది కదా,
అది పెడితే చాలు, అది చాలు, అది చాలు. అది అమౌంట్ వచ్చిందని చెప్పారు, శాంక్షన్ అని చెప్పుంటారు. కానీ అమౌంట్ వచ్చి వచ్చింది లేదు, ఏమీ లేదు. అది స్థలం చూపిమారు, స్థలం కూడా చూపించాం, అది అట్లా అయిపోయింది.
స్థలం ఉందా?
స్థలం స్థలం చూపించాం.
ఇది చేయించకూడదా రివైవ్ చేయించకూడదా?
సార్?
ఎన్ని ఉన్నాయి ఇక్కడ బోర్లా? హ్యాండ్ పంప్లా?
హ్యాండ్ పంప్ కాదు సార్, ఇది పని చేసి సార్, వర్క్ అవుతుంది సార్. ఇది ఇప్పుడు ఆ మోటార్లో వచ్చే నీళ్ళు అందరికీ, అంటే కొంతమందికి ఎక్కడ ఉన్నాయి సార్, కొంతవరకే వస్తున్నాయి. అందరికీ మధ్యలో ట్యాంకర్లు ఉన్నా కట్టించండి, లేదంటే దీంట్లో మోటార్ పెట్టించండి, అందరికీ రెండు కనెక్షన్ ఇస్తే
ఆ మోటార్ ఈ మోటార్ జాయిన్ చేస్తే వాటర్ ఫుల్గా సరిపోతుంది అని అంటారు.
జాయిన్ చేయడానికి లేదు కానీ ఎందుకు ఎక్కటం లేదు? ఇదేం అప్ అండ్ డౌన్ కాదు, అప్ అండ్ డౌన్ ఏం కనబట్టం నాకు
గేట్ వాళ్ళు పెడితే చాలు సార్.
సరిపోతుంది, వాటర్ సరిపోతుంది సార్.
సరిపో
లాస్ట్ ఇప్పుడు ఇల్లు కొన్ని పెరుగున్నాయి సార్, దానివల్ల
సైడ్ ఎక్కువ ఉన్నాయి సార్.
ఈ వర్షాకాలం సరిపోతాయి సార్, మంచి ఎండల్లో తక్కువ
తక్కువ వస్తాయి సార్.
వాటర్ తగ్గ
చెక్ చేయించింది ఉందా అని. ఇది స్పీడ్ బాగా పోద్ది అది.
సార్ మాకైతే అసలు స్థలం లేదు, ఇల్లు కూడా లేదు సార్, మాడిగింట్లో ఉంటున్నాము.
అవునా?
మీరు ఎప్పుడు వచ్చారు? ఎందుకు ఇల్లు లేదు నీకు? ఎందుకు లేదు? కాలనీ పెట్టినా అప్లికేషన్ పెట్టినా
పెట్టలేదు, రాదు అన్నారు వాళ్ళ
వాళ్ళ అమ్మ రేషన్ కార్డులో వాళ్ళు ఉన్నారు సార్. అంటే వాళ్ళ అమ్మ పేరు ఆల్రెడీ కాలనీలో వచ్చింది, మళ్ళీ వాళ్ళకి రాదు కదా సార్. వాళ్ళు సపరేట్ చేయాలంటే
కార్డు సపరేట్ చేసుకోవాలమ్మా.
అడిగితే రా
వాళ్ళ భర్త వాళ్ళిద్దరిని వేరు చేస్తే ఆమె ఒకరే ఉంటుంది, అట్లా కుదరదని చెప్పేసి.
ఒక ఒకరేనా ఉండే?
పర్సన్కి రైస్
ఎవరు లేరు.
ఈయనకి ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఆమెకి వాళ్ళ కొడుకు వేరుగా ఉన్నారు సార్, సపరేట్.
ఆహా.
సపరేట్
మున్సిపాలిటీ పని చేస్తా అక్కడ ఉన్నారు సార్, మలాలపేట.
మలాలపేట.
చెంచుకృష్ణా?
చెంచుకే సెల్లు
వాళ్ళని వేరుగా షిఫ్ట్ చేయడానికి వాళ్ళ
రేషన్ కార్డు సపరేట్ కావాలి.
అప్పుడు స్ప్లిట్ చేసినామంటే వాళ్ళమ్మ ఒకటే కార్డులు అయిపోతుంది, వీళ్ళు సపరేట్ అవుతారు, సింగిల్ పర్సన్ కార్డు రాదని
ఉండదనేసి వాళ్ళది పెండింగ్లో ఉంది.
ఇప్పుడు ఏదో వాళ్ళ అట్లా చేయడానికి మాట్లాడామా? మొన్న మాట్లాడాం
ఒంటరి మహిళ
సార్. ఒంటరి మహిళకి ఫిఫ్టీ ఇయర్స్ పెట్టి ఉండాలి, ఏజ్ ఉండాలి సార్.
ఫిఫ్టీ అబోవా?
సెవెంటీ ఫైవ్ సెవెంటీ ఫైవ్ ఇంకా సపరేట్ చేసేయండి.
మళ్ళా చేయొచ్చు, అప్పుడు ఆమె వేరేగా పెట్టేసి అప్పుడు వీళ్ళకి
లేదంటే ఈ పాపను ఒక పాపను పెట్టండి సార్.
అటు పెట్టండి.
ఇంటి పేరు వేరైపోద్ది, స్కూల్కి ఇబ్బంది అవుతుంది.
ఎందుకు ఇంక వస్తుంది, చేసేస్తే ఇంకన్నీ వస్తాయి. అది చేసండి, చేసేస్తే ఇంక ఇమ్మీడియట్గా పెట్టించేసండి.
మీ వాలంటీర్ని అడుగు, పెట్టించు. మీ ఆధార్ కార్డులో ఇచ్చినారు.
ఏం పేరు?
అమరావతి సార్.
బా సరే. కొన్ని రోజులు కొన్ని రోజులు ఆ గాలి తగిలితే ఏ చాలా పోల్స్ ఉన్నాయి దారిలో, ఎందుకు ఎలక్ట్రిక్ పోల్స్ దా రోడ్ పక్కన వేస్తున్నారు?
సార్ అవి మనం కాదు సార్, రోడ్లు ఇవి వాళ్ళ ఏరియా వస్తుంది సార్. వాళ్ళు
ఆల్రెడీ మనవా
మా రాజలక్ష్మ కొడుకు తెలుసు కదా.
సరే సార్. ఇంకే కిడ్నీ రెండు.
ఏం డయాలసిస్ చేస్తున్నారా?
రమ్మన్నారు మరి, ఈ పణాలు బాతనే రమ్మని చెప్పారు. తిరుపతి మొన్న నెల్లూరు పోయినా సార్, అది అరవై కిడ్నీ సార్.
పదివేలు ఇవ్వటంలా?
లేదు సార్, ఇంకా పెట్టలేదు. మామూలుగా
ఆడకు పోతే వస్తుంది సార్ హాస్పిటల్
ఉన్నారంటేనే ఇస్తారు, లేకుంటే
ఆ డాక్టర్ ఏజ్ పెట్టేసేయాలి, మనం కాదు, వాలంటీర్ చేసేది కాదు ఇది. హాస్పిటల్ పోతే వాళ్ళే పెట్టేస్తారు. అంటే అది డాక్టరే చేయాలి దీని వరకు.
సరే సరే.
మిగతాదంతా మనం వాలంటీర్ పెడతారు, లేకపోతే ఇది సచివాలయం సిబ్బంది పెడతారు. ఇది మాత్రం డాక్టరే పెట్టేది, వాళ్ళు చేస్తారు.
సరే
సరే ఉంటామా.
నేను ఆవు దూడ కాడి నుంచి ఈయనకే వేస్తున్నాను, నేను పక్కకు తొలగింది దాని కాదు.
ఆవు దూడ ఉన్నప్పుడు కూడా ఉండింది ఒకట
అవునండి, ఆవు దూడ కూడా
ఆవు దూడకి చెయ్యికి ఈయనకే వేస్తాను నేను.
సంతోషం.
ఈయనకే వేస్తుంటా నేను ఎప్పుడైనా. మా అమ్మకి నాకు మా అమ్మకి కూడా గొడవే, నువ్వు ఎందుకు దానికే వేస్తావా, తెలుగుదేశానికే అంటే నువ్వు వేసుకో, నేను మటుకు ఆమె వదలను, నా తల్లి ఆమె అని చేసి వేస్తూనే ఉంటా ఆయనకి.
చేస్తా చెప్తున్నా అదే సరే. ఎలక్ట్రికల్ లైన్ ఇది వరుసగా కనబడతా ఉండే
ఎక్కడి నుంచి ఉన్నాయి
అంతవరకు నా ఎవరిది ఇళ్ళ మీద లేదు, నీట్గా ఉంది.
నీట్గా ఉన్నారు. అవి మనవి కాదంట,
అదే
ఇల్లు లేదు మాకు.
వస్తే
మాకు కరెంటుగా ఈ పక్క మా వేయాలా, పోల్ వేయాలా.
చెప్పాము చెప్పినా.
ఇల్లు లేదంటే ఇదే స్థలం ఉంది కానీ ఇల్లు ఇల్లు
ఉంది, ఇల్లు
ఇల్లు లేదు సార్ మాకు.
కాలనీ ఎందుకు పెట్టకూడదమ్మా?
పెట్టి పెట్టి పెడతామని చెప్పాను సార్, కానీ వాళ్ళు ఏమన్నారంటే
ఎక్కడ ఎవరు చేదు కావాలో పెట్టమన్నా అవసరం ఎందుకు కావాలో పెట్టమన్నా.
ఏమన్నారు?
కానీ మేమైతే కట్టుకోలేము, ఏ
కూలి ఆ పూట కూలి చేసుకుని తినేవాళ్ళం.
ముందర శాంక్షన్ అయితే ఆ తర్వాత మాట్లాడచ్చు.
పెట్టమ్మా. ఇవన్నీ వాళ్ళు కట్టినారా? అన్ని మేము కట్టించిందా?
అదే చెప్పాను సార్, నేను
మేము ఆ పూట కూలి చేసుకుని తినేవాళ్ళం సార్.
అదే మీరు ఒకటి మీరు కట్టుకోలేదు కదా
సార్. దాని తర్వాత నోట్ చేసుకుంటారు. ఎవరు ఇంకెవరిదన్నా ఉన్నా కూడా ముందర పెట్టేసేయండి, పెట్టేయండి. శాంక్షన్ అయిన తర్వాత ఎవరు కట్టాలని ఇప్పుడు పది అంటే ఇంకా తేలిక కదా, ఒకరిని తీసుకొని వచ్చి కట్టించడానికి. పది మంది పేర్లు పెట్టేసి సరేనా? నేను పెట్టించేస్తామ్మా ఇల్లు.
మొన్న కూడా నాగభవన్ కొట్టినాం సార్, మాకు పక్క కరెంట్ లేకపోయా. అంద ఆ పక్క అంతా లైట్లు ఉండి పక్క లైట్లు
చెప్పాం, అది కూడా సార్ చెప్పాం. ఇప్పుడు
పిల్లలు అవతలకు పోవాలంటే ఇబ్బందిగా ఉంది బడికి.
అది కూడా చెప్తాం.
చిన్న బిడ్డలు ఉండేవాళ్ళం సార్ మేము. నాకు
మనం మనం వచ్చేసి వాటి స్థలంలో ఇల్లు కట్టుకుంటాం. సర్లే ఇంకో దగ్గర పోమని చెప్తాం.
నిద్రలేసి పనికి వెళ్ళాలన్నా కానీ అక్కడికి వెళ్ళాలి సార్ అందరూ.
అందరూ అక్కడికే వెళ్ళాలి సార్ పనికి.
అందుకనే బ్రిడ్జ్ అన్న ప్లాన్ చేస్తాం. అది ఒక లెటర్
పనులకు పోవాలంటే ఆ వారికి పోవాలి దాటుకొని.
అదే అదే ఇదైతే పైకి ఎక్కి దిగడానికి ఇబ్బంది లేకుండా ఉంటుంది. అది పెట్టి చేద్దాం సరేనా? ఇంకేదైనా ఉందా? ఏదో ఉంది ఇంకా.
ఇంకేముండదు సార్. అది రోడ్లు ఈ పక్క రోడ్లు వేయాలా సార్?
వేసుకుంటా వచ్చాం కదా నీ ఫస్ట్ వచ్చాం.
అప్పుడు రోడ్డు వేసేస్తాం. ముందర ఇల్లు కట్టి కొంచెం ఎత్తుగా కట్టేస్తుంది. ఆ పది పది
అమ్మా మొన్న మీ పెన్షన్ వచ్చిందా?
మొన్నే సార్
వచ్చిందే మూడు వేల.
రాలేశ్వరం గారు కొడుకు
ఎవరా? అందరికీ అలవాటు అయిపోయింది.
స్తంభం ఒకటి ఇచ్చి రోడ్లు ఇచ్చే మార్గం చూడండి సార్.
చెప్పారమ్మా కరెంట్
బడి పిల్లకాయలకి పొయ్యే సెంటర్ నుంచే బడి పిల్లకాయలు నీళ్లు దాటాలంటే ఆ సార్ కూడా చెరువు దాటాలా.
నీళ్లు దాటాలా,
చెప్పిన చెప్పిన సార్
అది కొంచెం
ఈ వైర్ పోయేదేనా ట్రాక్?
ఇదే సార్ ట్రాక్, ఇదే ఇదే ట్రాక్, అది ఊరు,
అదే అదే అది వైర్లు ఉంటాయి అదే కదా.
ఇదే లైన్. దానికే భయం మాకు, అవతలకు పంపించాలన్నా బండ్లది బాధ, వానలు వస్తే నీళ్ళది బాధ, దానికి స్థలం ఉండదు.
ప్లాన్ చేస్తాను,
అక్కడ బడి కట్టేస్తే బిడ్డలకు బాధ ఉండదు.
చూపించారు నాకు
సార్. మాకు పిల్లకాయలకి అవతలకు పోయేదానికి భలే ఇబ్బంది పడుతున్నాం సార్ మేము. మాకు బడి ఇక్కడ కట్టించండి సార్.
చూపించారు చూపించారు నాకు, చూపించారు, నేను చూసిన.
స్థలం ఉన్నది సార్. అదే సార్, మాకు వాళ్ళు ఒక్కరో సహాయం చేయండి సార్ మాకు, ఇంకేం మీకు
నాకు గట్టిగా ఓట్లు మంచి భారీగా మెజారిటీ రావాలా ఇప్పుడే ఇప్పుడే ఇంత ముందర ఇలా ఇప్పుడే అడుగుతున్నాను నేను.
కదా సార్. మేము ఇప్పుడు కూడా వేస్తాం సార్. మాకు నేను అదే మిమ్మల్ని అడుగుతున్నది కూడా.
నేనా మీరు కూడా వేస్తారా?
మాకు ఒకరో బాధగా ఉన్నది.
ఓటేస్తారు నాకా?
కాలనీలో తిరబోసుకుంటే ఏరే గుర్తే అన్ని ప్యాన్ గుర్తే ఉండాలా?
మీ జగన్ మామకి వేస్తారా? జగన్ మామకి
అదే నేను చెప్పేది. మీరు మాకు బడి, మాకు ముఖ్యంగా బడి గుడి కావాలి సార్ మాకు.
గుడి కట్టే కడతాలా?
ఆ గుడి సగం కట్టారు మాకు పూర్తారా?
మొన్న అడిగాడు సార్, ఈయన కట్టించాను మెటీరియల్ తోలి కట్టించేస్తాను, నేను ఫ్రీగా కట్టిస్తాను చెప్పినాడు. కొడుకు వచ్చారు. ఆయన అంటే కాదు, నేను ఎప్పుడో మాట ఇంకో
సార్, మాకు బ్రిడ్జిలు కట్టాల్సిన పని లేదు సార్, మాకు బడి కట్టించింది సార్, మాకు అక్కడ చాలు, మాకు బడి కట్టించింది సార్, మాకు బ్రిడ్జిలు అవసరం లేదు సార్, మాకు బడి కట్టించిండు.
విన్నావా?
ఇరవై మంది దాకా
బ్రిడ్జి గురించి విన్నావు?
ఈ చెత్త ఎత్తడం సార్ మునిసిపాలిటీ.
ఇది మా దాని కింద వస్తుందా, రైల్వే దాని కింద?
లేదు సార్,
మనమే చేస్తాం.
అవునా?
మనమే చేస్తాం.
వాళ్ళు అసలు రానిరు కదా, రైల్వే వాళ్ళు అడుగు పెట్టినరే.
లేదు సార్, చెప్పాను సార్, ప్రాబ్లం చేయండి సార్ మాకు.
శాసగారు సార్ ఫోన్ చేసినప్పుడు పంపిస్తాం ట్రాక్టర్.
మా ఇక్కడే చెత్త అంతా ఇక్కడే
ఇప్పుడు స్ట్రైక్లో ఉండాలి.
అంటే ఈ రోజు కాదు సార్, పాడ మానేశారు సార్.
లేదు లేదు, స్ట్రైక్ వల్ల ఇప్పుడు మొదలు పెట్టున్నాను, పంపిస్తామండి. నేను పంపించేస్తాను. లేదు లేదు, చెప్పండి.
మున్సిపాలిటీ ట్రాక్టర్ రావట్లేదు సార్, ఈ చెత్త ఎత్తుకుపోయేదానికి అది ఒకటే సహాయం చేయండి సార్.
వస్తుంది ఇప్పుడు, అదే చెప్తా ఉన్నాను. ఇప్పుడు స్ట్రైక్ అయిపోయింది ఇప్పుడు.
ఇప్పుడు కాదు సార్, మామూలుగా ఫస్ట్
మామూలుగా శాసకరావు సార్ నాకు కరెక్ట్గా ఫోన్ చేస్తాను, చెత్త పడిందంటే బండి పంపిస్తే వచ్చి వెళ్తారు.
అది సహాయం చేయండి సార్.
మీరందరూ రైల్వే వాళ్ళు కూడా అందరూ కలిసి ఆ చెత్త అయితే ఏమంటున్నారు, ఆ పక్కన రోడ్డు అడిగాం, వాడేది లేదు, రోడ్డు వేస్తామంటే ఒప్పుకోరు.
ఒప్పుకోలేదు సార్, ఆ రోజుగా ఆ రోజు మా ఏం రాకపోయింటే ఆ రోడ్డు అయిపోతుంది సార్.
కరెక్ట్ కాదు కదా.
ఏం వచ్చి పెండింగ్ పెట్టేసినాడు రైల్వే
ఆపేసి ఉండాల్సి ఉంది, ట్రాక్ మీద తీసుకోపోయి ఉండాల్సింది. మీరు కూడా కొంచెం సహాయపడండి, ఎందుకంటే మనం అందరం
ఉంది కదా సార్, ఆ స్కూల్ వాళ్ళు తీసుకుపోయి ఆ చెత్త అంతా ఆడేసేస్తున్నారు సార్. కనీసం ఆడన్నా కొంచెం మున్సిపల్ ట్రాక్టర్ వస్తే
కలెక్ట్ చేయమని చెప్తా.
చేయండి సార్, ఏమనుకోవద్దు, మాకు కూడా సహాయం చేయండి సార్.
అబ్బే తప్పకుండా పంపిస్తాం.
ట్రాక్టర్ ఏదో ఒకటి రైట్ సార్.
భలే
సార్, అట్లా సార్
పంపిస్తాం.
Right sir, thank you sir.
ఆమె దానిలో ఇన్నున్నాడంట, ఆమె ఇక్కడెక్కడ లేదు.
మా కార్డులో ఆమె ఎక్కించుండాడు వాలంటీర్ చేయటం, మేల్తూరు వాలంటీర్ మా ఎక్క అని చెప్పి వచ్చే సచివాలయం ఇస్తే మమ్మల్ని అడగాలి కదా. మా కార్డులో ఉన్నప్పుడు
కాపురం ఉండింది సార్, అత్త కూతురు అల్లుడు అందరూ ఇంట్లో ఉన్నారు కాపురం.
ఆ కార్డు ఉంది కదా, సార్ను పోయి సరే వదిలే అని చెప్పి
కార్డులో చేరిపోయినారు. దాన్ని చూస్తే ఆన్లైన్లో కొడితే వీళ్ళు ఇద్దరు వస్తున్నారు నా కార్డులో. ఆమె ఆమె పెన్షన్ ఇస్తున్నారు, ఈయనకి
పెన్షన్ ఏడేమని ఇస్తున్నారు. రక మేల్తూరు
ఆరు నెలలు సార్, వీళ్ళు ఆరు నెలలు ఇక్కడ, ఆరు నెలలు ఇక్కడ ఉంటారు సార్.
ఆరు నెలలు ఉండదు సార్. అవి
మొన్నటిదాకా తీసుకుంది లేదు పెద్ద ఆయన ఇక్కడికి వచ్చా
ఏడ మూడు నెలలు తీసుకుంది పచ్చవాతం అయితే.
కొద్దిగా వాళ్ళ ఫ్యామిలీ ఇష్యూ ఉంది సార్, దానివల్ల ఉంది.
ఫ్యామిలీ విషయానికి పింఛన్కి
అంటే ఆరు నెలలు ఇక్కడ తీసుకుంటారు సార్, మళ్ళీ అక్కడ పోయి మ్యాపింగ్ చేసుకుంటారు.
ఇక్కడ వచ్చినప్పుడు ఏడ ఉంటుంది ఇక్కడ
అంటే వీళ్ళు ఇంట్లో ఉంటారు సార్.
ఏడ ఉంటుంది వచ్చి తీసుకొని వెళ్ళొద్ది.
ఆ వాలంటీర్ ఏం చేశాడంటే నెలకు ఐదు వందలు తీసుకునేది, బండి ఎక్కించుకుని వచ్చేది, సచివాలయం పోయి పింఛన్ తీసుకొని పోయి.
ఏ వాళ్ళు మన వాళ్ళు ఉంటారు కదా,
మేల్చూరుడు మనోడు ఏం చేస్తాడు?
మన మన వాలంటీర్లు
వాడు ఏం వాడు ఏం చేస్తాడు? వాడు పోయి సాస్తుంది. సరే
తీరేరా? ఇందాక ఇలాగా అనుకున్నట్టు తీసేసి ఈయన కూడా వచ్చేటట్టు.
ఈయన కూడా వచ్చేసి వచ్చాడు ఆ మీటింగ్ రోజు. ఏం చేస్తాం కుదరదు అని.
లేదు, నేను నేను చూస్తానులే. ఆయన ఆయన ప్రయత్నం ఆయన చేశాడు, నా ప్రయత్నం కూడా చేస్తా. సరేనా?
సరే సార్.
మాకు డ్రైనేజ్ కాలువలు లేవు సార్ ఈ పక్క.
డ్రైనేజా?
డ్రైనేజ్ కాలువలు లేవు సార్, అన్నిటికీ అన్నీ.
గుడ్. నీ దీంతో ఫోటో తీస్తాం ఆన్ చేసి. కూడా వెనక పక్క కూడా లేవా?
ఏం లేవు సార్ ఈ పక్క లైన్ కూడా సరిగ్గా లేదు సార్. రైల్వే రోడ్ అనేసి అందరూ చెప్తున్నారు. ఈ పక్క రాదమ్మా ఏదని చెప్తున్నారు.
అడిగాము రోడ్డు ఏమీ లేదని. ఇదే వీళ్ళందరికీ ప్రాబ్లం ఆ రోడ్డు.
కనెక్షన్ ఇవ్వాలి వెళ్ది డ్రైనేజ్ కానీ ఏదన్నా.
Current sir?
Drainage
drainage drainage తీసుకుని పోవాలంటే చాలా దూరం ఇట్లా పోవాలా?
బ్యాక్ సైడ్
వెనక పక్క లేదు సార్.
మళ్ళీ ఎట్లా ఎక్కడ దగ్గర ఉండాలి కదా వెళ్తే.
ఉండాలా, చాలా ఎక్కువగా ఖర్చుతో కూడితే దూరం తీసుకుని
ఫ్రంట్ సైడే రావాలి సార్.
మెయిన్ రోడ్ పక్కన ఉన్నట్ట
కాదు సార్, రైల్వే స్థలం సార్ ఇది. రైల్వే స్థలం ఎక్కడ తీసుకుని అక్కడి నుంచి
సో ఇటు ఇవన్నీ కొంచెం ముందరకు వచ్చేస్తున్నాయా ఇళ్ళ?
కొన్ని కొన్ని ఉన్నాయి సార్, కొన్ని కొన్ని స్థలం వెనకాల ఉన్నాయి సార్. ఆ స్థలం ఇచ్చినారు సార్ వాళ్ళు. అక్కడి నుంచి మనం ఇవన్నీ తీసుకుంటే అక్కడ మెయిన్ రోడ్లో వేసుకోవాలి వేసి అక్కడ మెయిన్ కాలం ఉంది దాంట్లో కలుపుకోవాలి.
చూస్తాం, ట్రై చేస్తామా. ఓకే, ఉంటాం ఉంటాం.
ఇప్పుడు
నేను చేస్తే
నీళ్ళు ఉన్నాయి పైపులు అంతా ఇక్కడ ఒక పైపు మూడు నాలుగు పొలాలు అది అంతా మూసేసి నీళ్ళు రాకుండా.
అదే ఇళ్ళకి కలెక్షన్ ఇస్తున్నారు కదా, అందుకని పబ్లిక్
బయట ఉన్నాయి సార్, ఇచ్చినా కూడా బయట ఉన్నాయి. ఇక్కడ కుళాయి నీళ్ళు వస్తాయి.
అదే అది తీసేసి ఇప్పుడు ఇళ్ళ ఇది కదా
సార్ అని చెప్పి రైలు వాళ్ళు మార్కింగ్ చేశారు సార్. వాళ్ళ స్థలంలోకి వచ్చినాయి కుళాయిలు తీసేయండి అని వాళ్ళు అన్నారు. అప్పటి నుంచి రిపేర్ కూడా చేయటం, ప్రతి ఇంటికి కనెక్షన్ ఇచ్చేసి.
అదే ఇంటికి కనెక్షన్ ఇస్తున్నారు, నేను కూడా చెప్పేది అదే. అందుకని పబ్లిక్ కుళాయిలు తీసేశారు.
తీసేసి ప్రతి ఇంటికి కనెక్షన్ ఇచ్చేసి.
నీళ్ళు రావటం లేదు.
నీళ్ళు ఎందుకు రావా?
రావు నీళ్ళు రాడొస్తుంది అంతా.
నీళ్ళు అసలు ఎక్కువ
రాలేదని నాకు మీరు ఎప్పుడు చెప్పారు?
నీళ్ళే లేవు.
గేట్ వాళ్ళు పెట్టి ఎక్కించుంటాము.
నీళ్ళే లేవు అసలు సార్. స్టేషన్ పోయి తీసుకుంటున్నాను ఒకసారి మంచి నీళ్ళు.
నీళ్ళు రావు.
సార్ ఇది లాస్ట్ ఏరియా సార్ ఇది. ఇక్కడికి వచ్చేసరికి ఏమవుతుందంటే హైట్కి ఇక్కడ లాస్ట్ కొద్దిగా వస్తున్నాయి సార్. ప్లస్ అది కాకుండా మనకి అక్కడ పవర్ ఆఫ్ అయినప్పుడు వీళ్ళకి వాటర్ వస్తాయి సార్. ఇంకా పవర్ వచ్చినప్పుడు ఆ పక్క మోటార్లు వేసేసినారంటే వీళ్ళకి ఇది హైట్ ఏరియా కాబట్టి ఇంకా ఇక్కడ తగ్గిపోతుంది సార్. అది సార్. ఇంకా ఆ పక్క మనం ఎంత కంట్రోల్ చేసినా మోటార్లు వేసేస్తున్నారు సార్.
ప్రతి ఇంటికి గుంట కూడా వేస్తారు సార్.
ఆపేస్తారు. ఆ మోటార్ కొట్టేస్తే
కరెక్టే, కానీ మీ డ్యూటీ అందరికీ ఇవ్వటం కదా, నీళ్ళు నీళ్ళు ఇవ్వటం మీ డ్యూటీ కదా, ఎత్తైనా తగ్గైనా అది మీరు ఇవ్వాలా? మరి అది దాన్ని ఎట్లా ప్లాన్ చేసుకుంటారు?
పవర్ పోయినప్పుడు వస్తుంది సార్.
అది పవర్ పోయినప్పుడు వస్తుంది, పళ్ళు మోటార్లు వేస్తారు, అది ఎట్లా చేస్తారు? అందుకని మీరు ఇప్పుడు సలహా ఇస్తారా, మీరు కూడా మోటార్లు పెట్టుకోండి అని?
వేరే రెమెడీ ఆల్రెడీ గేట్ వాళ్ళు కొత్తది పెట్టుకుని ఇచ్చేస్తారు.
ఏదో ఒకటి చేయాలి కదా, కరెంట్ ఉన్నప్పుడు కరెంట్ లేనప్పుడు కాదు, వాళ్ళకి నీళ్ళు ఇవ్వాలా, అది మీ బాధ్యత.
వస్తుంది సార్ ఇప్పుడు, కాకపోతే మనకి ఇప్పుడు లీక్ అయినప్పుడు ఒక టూ డేస్
లీక్ అయినప్పుడు కాదు, మామూలుగానే రాదంటున్నారు.
మామూలుగా వస్తుంది
అది ఏర్పాటు
చూడండి, ఎందుకంటే వాళ్ళు అన్నారు, మీరు దాన్ని వెరిఫై చేయాలి కదా.
చెప్పలే వీళ్ళు వీళ్ళు ఎక్కడ నాకు ఇప్పుడు ఎవరు చెప్పలే. ఆడ సేన అయితే బ్రహ్మాండంగా వస్తుందని చెప్పినారు, మీకెందుకు రావట్లేదు?
సరే ఒకసారి వెరిఫై చేయండి, చూసుకోండి. నమస్తేమ్మా. ఆ సైడ్ నుంచి ఏడు దాకా వచ్చిన, ఆ సైడ్ నుంచి ఏడు దాకా వచ్చాను.
రావాలన్నా కూడా స్కూల్ పిల్లలు ఇబ్బంది ఉంది సార్.
ఎక్కడ స్కూలు?
శ్రీ చైతన్య సార్.
అవును, ఇటు కదా పోయేది.
వర్షం పడిందంటే స్కిడ్ అయిపోతుంది వాటర్, అసలు డ్రైనేజ్ వాటర్ రాదు సార్. ఎక్కడ వాటర్ అక్కడ.
అదే ఇప్పుడే అనుకున్నా, పైపులు వేస్తే తప్ప అది వర్కౌట్ కాదన్నట్టు ఇప్పుడే అనుకుంటున్నాం. ఇక్కడ దాకా వచ్చిన
ప్రాబ్లమే సార్. ఒకసారి వెలిగినట్టు మళ్ళీ పోయినా మనం చెప్పినా కూడా వేయరు సార్,
మనం చెప్పినా కూడా
పట్టించుకోరు సార్. ఇప్పుడు కాళేశ్వరంలో సార్ సన్న అదే సార్, మా కాళేశ్వరంలో అయితే సన్న రోడ్డు అయినా సార్ సిమెంట్ రోడ్డు ఉంది సార్ నీట్గా.
నువ్వే కదా ఉండింది అక్కడ.
మన వెంకటగిరిలోనే మనకే లేదు సార్.
ఇది కొత్తగా అయిన మున్సిపాలిటీ అమ్మా.
కాళహస్తిలో ఇప్పుడు తిరుపతి తిరుపతిలో కూడా టీటీడీ టీటీడీ డబ్బులు వాడేస్తూ ఉంటారు, కాళహస్తిలో ఆ స్వామి డబ్బులు వాడేస్తూ ఉంటారు. మనకి అమ్మవారి డబ్బులు మనం వాడడం, ఉండేది కూడా తక్కువ. వాళ్ళకి మనకి తేడా, మీరు కాళహస్తి అన్నారు కాబట్టి అది తేడా. ప్లస్ మా వాళ్ళు ఇక్కడ వెంకటగిరి ముందర ఉండే మున్సిపాలిటీ వాళ్ళు కొంచెం మంచివాళ్ళు, ఒక పది సంవత్సరాలు ఎనిమిది సంవత్సరాలు పెంచల ట్యాక్స్ ఆడ పెంచుకుంటా పోయారు. అంటే తేడాలు చెప్తున్నా, మీరు కాళహస్తి
అంటే అక్కడ ఇంకా చిన్నదైనా కూడా ఇప్పుడు మీరు చెప్పిన దానికి సార్, అంత సిమెంట్ టూ టూ సైడ్స్ కాలువలు ఉంటాయి, ప్లస్ రోడ్డు సిమెంట్ రోడ్డు నీట్గా ఉంటుంది సార్.
అదే అది ఎప్పటి నుంచి వాళ్ళు డబ్బులు తీసుకుంటాను. అదే ఇప్పుడే వచ్చాం, వీళ్ళు మంచితనంతో అసలు కట్టించుకోవాలా. ఇప్పుడు నేను చేయిస్తానులేమ్మా నెమ్మదిగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి. ఇప్పుడు బెంగళూరు పోయి చూపిస్తూ ఉంటారు, మేజర్ ఆపరేషన్లు అయిపోయి ఉంటాయి. అది అయిన తర్వాత ఇప్పుడు అది ఎప్పుడు ఎప్పుడు చేస్తారు ఇది బెంగళూరు?
ఈరోజు చేసి ఉండాలి, బుధవారం.
పోయిన నెల ఒకసారి చేశారు సార్. పోయిన నెల వెళ్ళి తీసుకు చూపించారు.
రెండు వేల పంతొమ్మిది ఆపరేషన్ అయింది. మళ్ళీ రెండు వేల
అదే మొన్న కూడా రోజు ఇంకా ఆపరేషన్ వల్ల రాలేకపోయారు. పింఛన్ కూడా ఒకసారి మిస్ అయింది.
బిల్స్ ఏమైనా ఉంటే సీఎం రిలీఫ్ ఫండ్ కింద ట్రై చేస్తాం, అది పెట్టించు, మరీ లేట్ లేకుండా.
ఓకే సార్. వాళ్ళ వాళ్ళ పిల్లలు కూడా వికలాంగులు సార్, పాప కూడా వికలాంగులు.
అదే అదే దాని దాని కింద పెట్టించి ట్రై చేస్తాం ఒకటి. రెండోది మీరు చూసి ఇప్పుడు మేజర్ అయిపోయింది కాబట్టి మందుల కోసం అన్నా తిరుపతిలో ఏమైనా కంటిన్యూటీ ఉంటే మన మందులో ఎన్ని ఇచ్చేటట్టు చూడండి, సరేమ్మా?
తిరుపతి అంతా చూపించేసినాం.
లేదు అప్పుడు కాదులే, ఇప్పుడు నేను చెప్తున్నాను.
సరే చూస్తారు చూస్తారు, నీకేమైనా ఆర్ట్మెంట్ వాళ్ళు తెలుస్తుంది కదా, అన్నీ చూసి నీకు చెప్తారు.
సార్ చెప్పి నీకు అర్థమైందా? సీఎం రిలీఫ్ ఫండ్ పెట్టిస్తామన్నా మీరు పెట్టిన డబ్బుకే.
అన్నాను అవపడదా గమ్మున.
పర్లా పర్లా, రిలీఫ్
గొంతు గొంతు తింటేనే గుర్తుపడతారు.
ఈయన మాకు సహాయం చేసినాడు.
సీఎం రిలీఫ్ ఫండ్ పెట్టిస్తా ఎప్పుడు చేస్తాను ఉంటాను ఎవరికైనా. ఉండు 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 సార్ చెప్పింది మీరు ఖర్చు పెట్టే డబ్బు బెంగళూరులో బిల్లులు ఏం తెస్తే
సరే
నేను చెప్తానులే, వాళ్ళు వాళ్ళు చెప్తారులే.
దాని
నేను చెప్తాను
ఉంటా,
మీరు రాకండి చూద్దాం చెప్పా.
నేను చెప్పాను నేను ఫ్లోటింగ్ లేదు సార్ మన కాడ.
నువ్వే ఎక్స్ప్లెయిన్ చేస్తావు.
ఇక్కడంతా వాటర్ అక్కడ నుంచి మన ఇంటికాడ నుంచి ట్యాంక్ నుంచి రావడం లోపల ముందు అన్నీ ఫిల్ అయిపోయిన తర్వాత ఇక్కడికి వస్తున్నాయి సార్. దానివల్ల ఫ్లోటింగ్ తగ్గిపోతుంది ఇక్కడ, వీళ్ళకి నీళ్ళు అనేది ఎక్కువ రావట్లేదు, దానివల్ల వీళ్ళకి ప్రాబ్లం అయిపోతుంది.
నువ్వే కదా ఎవరు చెప్పింది అది ఇక్కడ పక్క మోటార్లు పెట్టేస్తున్నారని చెప్పేసి.
మోటార్లు కొట్టేస్తున్నారు.
అవును సార్, అటు సైడ్ అంతా మోటార్లు
ఏళ్ళు బెటరా?
సార్ మేము
ఏం సార్, మోటార్
వీళ్ళు బెటరా?
మోటార్ పెట్టినా రావు.
పెట్టినా సరే రావట్లేదు సార్.
ఏమి లాస్ట్లో ఉందానా?
నాకు పన్నెండేళ్ళ నుంచి రావు సార్, పన్నెండేళ్ళ నుంచి రావు నాకు
లాస్ట్లో ఉంది సార్, ఇదే లాస్ట్ ఇది సార్. అక్కడి నుంచి వచ్చే లోపల ప్రతి పో మంత పైపులంతా నిండుకొని ఇక్కడ రావాల్సి వస్తుంది సార్. దానివల్ల ఈ ఇబ్బంది అయిపోతుంది. మళ్ళీ అందరికీ ఏంటంటే తొట్లు ఉన్నాయి కొంతమందికి, ఇంకా వాళ్ళు తొట్టులో ఫిల్ చేస్తారు, ఇంకా ఈయనకి తొట్టు లేదు, ఈమె పట్టుకోవాల్సి వస్తుంది. ఇంకా మోటార్ పెట్టినా సరే
సార్. నాకు పన్నెండు సంవత్సరాల నుంచి నీళ్ళు రావు సార్. అప్పటి నుంచి నేను బిల్లు కూడా కట్టడం ఆపినాను.
అంటే ఇంటికి
ఎట్లా ఈ చూ చూడాల ఆయనే.
ఆ బిల్లు కట్టాల్సిందేనో నువ్వు కరెక్ట్గా అర్జీ ఇచ్చినాను, మున్సిపాలిటీ ఆఫీసులు ఇచ్చాను, ఇక్కడ ఆఫీసులు ఇచ్చాను.
వాటర్ ప్రాబ్లం ఉంది సార్ ఇక్కడ. కొంతమంది ఏంటంటే ఇప్పుడు ఇక్కడైతే ఇది ఏరియాలో అయితే ఇదే సార్ ప్రాబ్లం. ఈ మూడు వీధులు ఇదే ప్రాబ్లం సార్.
వాటర్ ఫ్లోటింగ్ చేస్తారు,
వస్తాయి మామూలుగా వస్తాయి సార్, కాకపోతే ఏంటంటే తక్కువ వస్తాయి సార్ వీళ్ళకి.
నాకు అస్సలు రావు సార్. కావాలంటే
అక్కడ మోటార్లు పెట్టి కొట్టిందానో ఎక్కంది.
అది దానివల్ల వస్తుంది సార్. కొన్ని ఏంటంటే వీళ్ళు పైపుల ప్రాబ్లం కూడా ఉన్నాయి సార్ కొంతమందికి.
నాకు అసలు రావు సార్. నన్ను ఇప్పుడు ఆ బిల్లు కట్టమని ఖచ్చితంగా కూర్చోన్నారు సార్.
వీళ్ళనే కాదు, కొంతమంది దగ్గర మటుకు వాళ్ళ పైప్ పాత పైపులు వేసినారు కదా సార్, అవి బ్లాక్ అయిపోవడం, వీళ్ళు ఒకరికంటే ఇప్పుడు వేరే వాళ్ళకి వస్తుంది, వీళ్ళకి రాదు సార్.
నేను పనిచేసి కట్టాలి.
అలా అలా కొన్ని ఉన్నాయి సార్.
నాకు అస్సలు రావు సార్, ఇప్పటి నుంచే రావు.
ఇంకా అది వాళ్ళు చూపించుకోవాలి
వాలంటీర్లు అందరికీ చెప్పాను, మున్సిపాలిటీలు ఇచ్చినాను, సచివాలయాలు ఇచ్చినాను, వచ్చి అడిగినాను, అంద ఆ సార్కి చూపించాను.
అర్జీలు ఇచ్చినారు. ఇంకా నీళ్ళు రానప్పుడు చాలా ఇబ్బంది, ట్యాంకీలు తెప్పించి ట్యాంకీలు ఫిల్ చేస్తున్నాం సార్, పట్టుకొని రావాలి.
ఆ ట్యాంకీలు వచ్చినప్పుడు పోసుకోవాలి, బోరు కాడ తెచ్చుకోవాలి. బాలయ్య సార్కి ఏడ కూడా ఏడన్నా ఒక బోర్ అన్నా వేయించండి.
చూడండి ఓవరాల్గా ఎన్ని
కన్నా అంటే
ఇప్పుడు ఈ బోర్ పనిచేయట్లేదా?
ఎన్ని ఫ్యామిలీస్కి ఇష్యూ ఉందని చూసి
ఏ బోరు ఉంది ఇక్కడ? ఎక్కడుంది బోరు?
ఇక్కడ
అవసరమైతే ఒక mini tank over head
Rajasekhar Reddy వేసి ఇచ్చిన
బోరింగ్ ఉంది
సింటెక్స్లో అటు
బోరు
సార్.
ఏదైనా పెట్టి
ఇప్పేసినారు.
పోయింది.
సార్ సార్ అక్కడ బోరింగ్ వేసారు సార్, గుడికి గుడికి వాటికి ఉపయోగపడుతుంది బోర్ ఉంది
రాజకీయంలో ఇప్పేసి పైపులు ఎత్తుకొని వెళ్ళినారు, కానీ మాకు బోరు అయితే వేయలేదు.
చూపింది సార్ అది.
సార్.
పైపులతో కూడా ఎత్తుకొని వెళ్ళారు సార్.
అది అట్టే పైకి పెట్టి వదిలేస్తున్నారు, దాన్ని మనం కట్ చేసి దాన్ని క్లోజ్ చేసినాం అది సార్.
మేము రాజకీయంలో చేస్తామనేది పైపులు తీసుకొని ఎత్తుకొని వెళ్ళేది. మాకు బోరే రిపేర్ చేయలేదు.
ఊరు పైపులు తీసుకున్న వాళ్ళు
ఎవరు ఎత్తుకొని వెళ్ళారు? రిపేర్ చేసేవాళ్ళు, లాగేవాళ్ళు. పేదవాళ్ళకి నీళ్ళు లేకుంటే ఏమన్నా రాజశేఖర్ రెడ్డి వేసి
ఒక హ్యాండ్ బోర్ ఒకటి వేస్తే బాగుంటుంది.
గుడి ఉంది సార్, గుడికి
మా నాయన వేసింది.
ఉంటే చూడండి, రివైవ్ చేస్తాం. లేదంటే ఆల్టర్నేట్గా ఎన్ని ఇళ్ళు ఉండో చూసి ఏదైనా డైరెక్ట్ పైప్ ఒకటి పెట్టి ఒక చిన్న డీసెంట్ సైజ్ సింటెక్స్ ఏదైనా
సరే
మా నాయన రాజశేఖర్ రెడ్డి సార్ ఆ బోరేసింది.
పెడతామా?
జనార్దన్ రెడ్డి సార్ ఉన్నప్పుడు మాది బిందులు పెట్టి అడిగితే రాజశేఖర్ రెడ్డి నాన్న ఎమ్లేట్ గారు అయితే రాత్రి వచ్చి మాకు బోరేసి మాకు నీళ్లు సహాయం చేసిన మేము కొత్తగా వచ్చినప్పుడు.
బోరింగ్ ఆపేశారు.
ఇప్పుడు నీళ్ళే రాకుంటుంటే మీరు బిల్లు ఖచ్చితంగా కట్టాలి. నా బోడికి నేను ఆడ మనిషిని కూలి చేయాలా కట్టాలి, నువ్వు కడితేనే నీళ్ళు.
ఒకటే సార్.
తెప్పిస్తానులే, నీళ్ళు ఇచ్చేటట్టు చేస్తానులే.
ఒకటి ఇంకొకటి కూడా సార్, నా పేరు గుర్రాల రాజమ్మ. మీటర్లు వచ్చిన పాట రాధమ్మ అని కొట్టేసినారు, గుర్రాల రాధమ్మ అని. అది రేపు ఎప్పుడైనా నాకు సమస్య కదా సార్.
ఇబ్బంది.
అదే
అదే ఒక అర్జీ ఇచ్చినాను, ఆడిచ్చినాను, ఇక్కడిచ్చినాను, అందరికీ చెప్పినాను. పైనుంచి ఆర్డర్ వస్తే కానీ నీకు ఆ పేరు లైన్.
ఏం చేస్తుంటావా?
ఆమె ఓన్లీ కూలీ పనులు సార్, కలువు
కూలీ పని చేసుకొని బతుకున్నాను
బాగా చాలా పద్ధతిగా మాట్లాడుతూ ఉండవు.
మాట్లాడాలి వెళ్తాను సార్. అదే సార్.
ఏంది లైన్ ఇవ్వటం అంటే?
అంటే మనకు సిడిఎంఏ గారు కరెక్షన్స్ లైన్ ఇస్తారు సార్,
సార్ కమిషనర్ గారు
ఒక్క నిమిషం,
లైన్ ఇస్తారు సార్ మనకు.
కాదు అయినా మాకు మొదటి నుంచి కూడా మేము
అందరిని భయపెట్టి చేస్తున్నావు నువ్వు.
సిడిఎంఏ గారు లైన్ ఇస్తారు సార్ మనకు.
చేయాలి.
నోటిఫికేషన్ డోర్ నెంబర్ కరెక్షన్స్ కానీ నేమ్ కరెక్షన్ కానీ ఆల్రెడీ నోటెడ్ తీసుకున్నాం సార్, రిప్రజెంటేటివ్ తీసుకోవాలి.
ఇప్పుడు మారింది.
గుర్రాల రాజమ్మ అయితే గుర్రాల రాధమ్మ అని.
ఎంత క్లియర్గా ఉందనంటే నాకు రాధమ్మొద్దు, మా అమ్మ నాయన పెట్టిన రాజమ్మే కావాలంటుంది.
అవును సార్, మనకు అదే కదా సార్.
అది మెయిన్ పాయింట్. అది మారాలా అంటే మీరు పంపించినట్టుండరు, కానీ అక్కడ వెయిట్ చేస్తామంటే సీడీఎంఏ వాళ్ళు పంపించరు. మాకు చెప్పండి, ఆఫీస్కి చెప్పండి, మేము మాట్లాడతాం.
సరే సార్, అట్లే సార్.
రాజమ్మది రాజమ్మగా చేసేస్తాం. ఏమ్మా చెప్తా అది కూడా.
నీళ్ళ సార్, నీళ్ళు నాకు ఇంటి పని కానీ క్యాన్సిల్ చేస్తే నీకు తెలుసు.
ముందర రాజమ్మకి ఇవ్వాలా రాధమ్మకి ఇవ్వాలా నీళ్ళు?
నా పేరు రాజమ్మే, రాజమ్మకే కావాలి.
ఎవరికి ఇవ్వాలా? ఎవరికి ఇమ్మంటావు? సరే ముందర రాజమ్మ మార్చని, సరేనా?
రాజమ్మ. సరే సార్.
నీళ్ళు కూడా ఇస్తా ఉంటా.
సరే సార్.